నిన్న Pawan Kalyan గారు ఒక మాట అన్నాడు. కాంగ్రెస్ పార్టీ నాయకులు దేశాన్ని విడిచి పాకిస్తాన్కి వెళ్ళిపోవాలి, పాకిస్తాన్ మీద చాలా అభిమానం చూపిస్తున్నారని చెప్పేసి ఏదో మాట్లాడాడు. అదేవిధంగా ఉగ్రవాద దాడిలో మన ఏపీకి చెందినటువంటి సోమిశెట్టి మధుసూదన్ ఆయన కూడా మరణించడం కూడా జరిగింది. మన Pawan Kalyan గారు ఆయనకేదో ఒక యాభై లక్షల విరాళం కూడా సేకరించాడు. ఇక్కడ అతను ఇంకొక మాట అన్నాడు. ఈ సోమిశెట్టి మధుసూదన్ అనే వ్యక్తి మన జన సైనికుడే, మన కాపు కులానికి చెందినటువంటి వ్యక్తి అని చెప్పేసి మాట్లాడడం కూడా జరిగింది. అయ్యా Pawan Kalyan గారు, ఇక్కడ కూడా మీరు కులం మతం రెండింటిని బేస్ చేసుకొని ఆ సోమిశెట్టి మధుసూదన్ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. ఓకే, మంచిదే. యాభై లక్షలు విరాళం ఇచ్చారంటే ఓకే, అది మీరు పర్సనల్గా ఇచ్చారా ప్రభుత్వం నుంచి ఇచ్చారా అనేది పక్కన పెడితే ఇవ్వడం అనేది గొప్ప. కానీ ఇదే విధంగానే మరో వ్యక్తి కూడా మన ఏపీలో చనిపోయాడు కదా, మరి అతన్ని ఎందుకు మీరు వెళ్ళి పరామర్శించలేదు? వాళ్ళ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు? మరి వాళ్ళకెందుకు మీరు డబ్బులు ఇవ్వలేదు? మన ఏపీలో ఇద్దరు చనిపోయారు. ఒకటి ఈ సోమిశెట్టి మధుసూదన్, అదేవిధంగా ఇంకొకరు I think Chandramouli. మరి ఆ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు? అంటే ఆ కుటుంబం మీ కులానికి చెందినటువంటి వ్యక్తి కాదని చెప్పేసి పలకరించలేదా? ఎంత దారుణం అండి. ఏ విధంగా మాట్లాడతారంటే ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇలా చేయడం, ఇలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మన జన సైనికుడు, మన కాపు కులానికి చెందినటువంటి వ్యక్తి మధుసూదన్ ఉగ్రవాద దాడిలో చనిపోయాడు, నా రక్తం మరిగిపోతుందని చెప్పేసి మాట్లాడుతున్నావే. మరి ఇంకొక వ్యక్తి కూడా చనిపోయాడు కదా. అంటే నీ యొక్క కులం, నీ యొక్క మతం నీ ఒంటి నిండా బాగా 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 ఎక్కువైపోయినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ కులాలు మతాల గురించి మాట్లాడకూడదు అనుకుంటాం, కానీ ఈ Pawan Kalyan అదేవిధంగా జనసేన పార్టీ వల్ల అఫీషియల్గా వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లలో పదే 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 ఇలా మాట్లాడి కులం మతం కులం మతం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యూత్ని చెడదొబ్బేస్తున్నారు. మాట్లాడకూడదనేసి అనుకుంటాం, కానీ తప్పనిసరిగా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చేసింది. ఉగ్ ఉగ్రదాడిలో చనిపోయిన వారికి నివాళులర్పించే చోట కూడా కులాభిమానం, పార్టీని చూపించి దేశభక్తి గురించి మాట్లాడుతుంటే చాలా చిరాకుగా అనిపిస్తుంది. ఉగ్రదాడిలో ఆంధ్రప్రదేశ్ వారు ఇద్దరు చనిపోయారు కదా. మీరు చెప్తున్నట్టు మధుసూదన్ గారు కాపు సామాజిక వర్గం, మరొకరు జేడీ చంద్రమౌళి బీసీ సామాజిక వర్గం అనేసి తెలుస్తుంది. వీరిలో జనసేన పార్టీ తరపున ఒక్కరికే సోమిశెట్టి మధుసూదన్ గారి ఫోటోకి నివాళులర్పించి వారి ఒక్కరి కుటుంబానికి ఆర్థిక సహాయం ఇవ్వడం చూస్తే ఈయనది రాజకీయ పార్టీ అనుకోవాలా లేకపోతే నాయకుడిగా ఎలా గుర్తించాలో అర్థం కావడం లేదు. అంటే మీరు నడుస్తుంటే ఈ దారి వల్ల మొత్తం ఆ కులానికి పార్టీకి మచ్చ తెచ్చిపెడుతున్న కనీస స్పృహ కూడా లేకుండా సమాజంలో విభిన్న విభిన్న ఆలోచనలకు విపరీత చర్యలకు ఆజ్యం పోస్తున్నాడు పోస్తున్నారని చెప్పేసి కనీసం ఆ కుల పార్టీ వారైనా సరే తెలుసుకుంటే భావితరాలు బాగుపడతాయి. దేవుణ్ణి ఒకటే కోరుకోవాలి, రాష్ట్రం కులాభావం లేని సమాజంగా ఉంటే చాలు అనేసి, కులం మత భావన లేని సమాజం కావాలని చెప్పేసి కోరుకోవాలి. దీనికి సంబంధించి ఏదేదో మాట్లాడేసాడు Pawan Kalyan గారు. అసలు కాంగ్రెస్ పార్టీ నాయకులు భారత్లో ఉంటూ పాకిస్తాన్ని ప్రేమిస్తామంటారు, పాకిస్తాన్పై ప్రేమ ఉంటే భారత్ను వదిలి పాక్కి వెళ్ళండి అని చెప్పేసి కూడా Pawan Kalyan గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చాలామంది స్పందించారు. మన ఏపీకి చెందినటువంటి మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ గారు ఆయన కూడా స్పందించాడు. అదేవిధంగా తెలంగాణకు చెందినటువంటి భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా స్పందించారు. ఎవరో రాసించినటువంటి స్క్రిప్ట్ చదవడానికి ఇది సినిమా కాదు బ్రదర్ అంటూ స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యాడు ఆయన తెలంగాణకు సంబంధించి భువనగిరి ఎంపీ. నూట నలభై నాలుగు నూట నలభై ఏళ్ల చరిత్ర కలిగి ఉంటే కాంగ్రెస్ పార్టీ మీద అసత్య ప్రచారం చేయడం సిగ్గుచేటు. Pawan Kalyan గారు వ్యాఖ్యలను ప్రజలంతా కూడా గమనించాలి. బాధ్యత గల ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు నాయకుడు ఆలోచించే మాట్లాడాలని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం కూడా జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని అలా విమర్శిస్తున్నారు కదా, మరి అదే కాంగ్రెస్ పార్టీలోనే ప్రజారాజ్యం కూడా కలిసింది. ఇప్పుడు ప్రజా మీ Pawan Kalyan గారి అన్న మెగాస్టార్ చిరంజీవి గారికి still I think Congress party సభ్యత్వం ఉంది. మరి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలిపారు కదా, మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీనే మళ్ళీ ఇలా మాట్లాడతారేంది? అదేవిధంగా ఒక పార్టీకి ఆపాదించి మాట్లాడడం అసలు మనకైతే అర్థం కావడం లేదు. ఏం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాయకులు కదా, వాళ్ళకి మనస్తత్వం లేదా? వాళ్ళు ఇంకా ఈ దేశానికి ఎంతో చేశారు. ఈ బీజేపీ కన్నా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కువ చేశారు దేశానికి మంచి. పహల్గాంలో ఇరవై ఆరు మంది ఉగ్రవాదులు ఉగ్ర ఇరవై ఆరు మంది ఉగ్రవాదుల దాడిలో చనిపోయి వారం రోజులు అవుతుంది. ఉగ్రవాదులను గుర్తించి అరెస్ట్ చేయకుండా ఏం చేస్తున్నారు? ప్రధాని కుర్చీలో కూర్చున్నటువంటి మోదీ గారిని Pawan Kalyan ప్రశ్నించాలా? అధికారంలో వాళ్ళు, ప్రైమ్ మినిస్టర్లు వాళ్ళు, సపోర్ట్ చేసేది వీళ్ళు, మళ్ళీ ఉల్టా కాంగ్రెస్ పార్టీ మీద అభాండాలు. ఉగ్రదాడి కేంద్ర ప్రభుత్వం వైఫల్యమా లేకపోతే ఇంటెలిజెన్స్ వైఫల్యమా? ఎవరి వైఫల్యం మూలంగా ఇదంతా జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయాలా? కింద నుంచి పై వరకు అంతా కూడా బీజేపీ మీదే, జనసేన, తెలుగుదేశం పార్టీ వీళ్ళు మీరే మీరేగా సపోర్ట్ చేస్తున్నారు. మరి మీరు మోదీ గారిని ప్రశ్నించాలి కదా. కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ పెట్టి ప్రశాంత వాతావరణం తీసుకొస్తామని చెప్పేసి చెప్పుకున్నటువంటి ప్రధానమంత్రి అదేవిధంగా హోంమంత్రి గారు సమాధానం చెప్పాలా? వాళ్ళు సపోర్ట్ చేసే ఈ Pawan Kalyan, చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి వ్యక్తులు సమాధానం చెప్పాలి. కానీ కాంగ్రెస్ పార్టీ మీద అరిస్తే ఏం లాభం? వాళ్ళు ఏమైనా అధికారంలో ఉన్నారా? వాళ్ళు ప్రతిపక్ష పాత్ర కూడా పోషిస్తున్నారు. రాహుల్ గాంధీ గారే వెళ్ళి పరామర్శించాడు. అంత దేశభక్తి కలిగినటువంటి వ్యక్తులు వాళ్ళంతా కూడా. ఇది ఏదో ఒక ఆంధ్ర ఇది అంటే దేశంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఒక మతానికి ఆపాదించి ఇంకొక మతం మీద బురద జల్లే కార్యక్రమాలు చేపడితే ఇది మంచిది కాదు సమాజానికి. గత కొద్ది రోజుల నుంచి చూస్తున్నాం. అరే ఆ పహల్గాంలో చనిపోయింది మన ఇండియన్స్, మన ఇండియన్స్ చనిపోయారు, మన ఇండియన్స్ మీద పాకిస్తాన్ వాళ్ళు దాడి చేశారు, ఉగ్రదాడి చేశారు, చంపేశారన్న భావన ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. కానీ ఈ పొలిటికల్ పార్టీస్, ఈ పొలిటికల్ పార్టీ లీడర్స్ కొంతమంది హిందూస్ మీద దాడి, హిందూస్ మీద దాడి అని చెప్పేసి రాస్తున్నారు. అక్కడ చనిపోయినటువంటి ఇరవై ఆరు మంది ఎవరైతే ఉన్నారో మన ఇండియన్స్, వాళ్ళు హిందూస్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, అదేవిధంగా క్రిస్టియన్స్ ఉంటారు, చాలామంది ఉంటారు దాంట్లో. ఎస్పెషల్లీ ఒక హిందూ మీదే దాడి చేశారని చెప్పేసి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఇండియన్స్ మీద దాడి చేశారని చెప్పేసి మాట్లాడండి అయ్యా స్వామి. గతంలో పాకిస్తాన్ ఇండియా అని చెప్పేవాళ్ళం. ఇప్పుడు పాకిస్తాన్ వచ్చి ఇండియా మీద దాడి చేస్తున్నా కానీ హిందువుల మీద దాడి అని చెప్పేసి రాసుకుంటూ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ని మభ్య అంటే వాళ్ళ మభ్యపెట్టే కార్యక్రమం కూడా చేపడుతున్నారు. ఇవన్నీ ఇవన్నీ కూడా పొలిటికల్గా మీరు వాడుకోవచ్చేమో, పొలిటికల్కి కుల మతాలను వాడుకోవచ్చేమో, కానీ ఇటువంటి ఒక దేశం వచ్చి ఇంకో దేశం మీద దాడి చేసినప్పుడు ఈ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేది వీటిని పక్కన పెట్టేసి దేశం కోసం దేశం కోసం పాటుపడండి, దేశం కోసం త్యాగాలు చేయండి. ఇది ఏం విచిత్రమో, ఇది ఏం రాజకీయమో అసలు అర్థమే కాడుండే. పైన మోదీ గారు, అమిత్ షా గారు స్టార్ట్ చేశారు, అన్ని రాష్ట్రాలకి బాగా వ్యాప్తి చెందిస్తున్నారు. ఇలాంటి మధ్యలో ఇలాంటి Pawan Kalyan లాంటి వ్యక్తుల మధ్యలో వాడుకొని బీభత్సంగా గబ్బులేపేస్తున్నారు. ఇవి ఆపాలా, ఇవి మంచిది కాదు సమాజానికి.